Sullurpeta municipality పరిధిలోని మన్నారుపోలూరులో తెలుగుదేశం పార్టీ ప్రచారం జోరుగా సాగింది. స్థానిక ఎంఆర్ గ్రాండ్ హోటల్ దగ్గర నుండి పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేసుకుంటూ ప్రచారాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నెలవల విజయశ్రీని గెలిపించాలని కోరుతూ రోడ్ షో నిర్వహిస్తూ ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, నెలవల విజయశ్రీని గెలిపించాలని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే అద్భుతమైన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అందుతాయని తెలియజేస్తూ డబల్ ఇంజన్ లాంటి ఎంపీగా బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వరప్రసాద్ను, ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థిని విజయశ్రీని గెలిపించుకోవాలని నేతలు విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ చెంగాళమ్మ ఆలయ ట్రస్ట్ చైర్మన్ ముప్పాళ్ల వెంకటేశ్వరరెడ్డి, టీడీపీ నేతలు ఏజీ కిషోర్, మునిరాజా, చిట్టేటి పెరుమాళ్, ఆలీ తదితర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దానికంటే ఎక్కువగా మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బిడ్డలకి, చదువుకునే పిల్లలకి నెల సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరున్నా ముగ్గురున్నా ప్రతి ఇంటికి నలభై ఐదు వేలు, ముగ్గురు బిడ్డలు ఉంటే నలభై ఐదు వేలు బిడ్డలు చదువులకు ఇస్తారు. కారణం ఎందుకంటే చదువుకుంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. ఈ రౌడీజాలు, ఈ ఇటువంటి గ్యామ్లింగ్ పద్ధతి ఈ రోజు మనం రాష్ట్రంలో ఎక్కడ చూసినా బంగ్యాకు బిడ్డలను నాశనం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మన బాగు కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా, అందుకనే మీరు ఆలోచించండి. మహిళలు అంటే ఎంతో అభిమానం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే గెలిపి.
కార్యకర్తలై ఆమెను గెలిపించుకుంటే మనకి ఇంటికే ఇప్పుడు ఇస్తున్న మూడు వేలు కాకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్ నేరుగా ఇంటికే వస్తుంది. అదేవిధంగా రైతు బంధు, సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా జరుపుకుంటూ అభివృద్ధి రోడ్లు కానీ ప్రతి ఒక్కటి అన్ని రకాల ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. ఎలాంటి రోడ్డు వేయడం కానీ చెరువు పనులు కానీ ఏవి కానీ చేయలేదు. ఈ కార్యక్రమాలన్నీ జరిపించుకోవాలంటే మనం అత్యధిక మెజార్టీతో నెలవల విజయశ్రీ గారిని గెలిపించుకొని, అదేవిధంగా వర వెలగపల్లి వరప్రసాద్ గారిని ఎంపీగా గెలిపించుకుంటే కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఇద్దరూ కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా చాలా విపరీతమైనటువంటి డెవలప్మెంట్ ని, సంక్షేమాన్ని కోరుకోవాలని వస్తుంది. కాబట్టి అందరూ సైకిల్ గుర్తుపై వేటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ.
రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ఊరు ఊరు జిల్లా జిల్లా తిరుగుతూ ఉన్నాడంటే మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పని మీకు మనవి చేస్తూ ఉన్నారు. మరి అంతేకాదు, ఈరోజు వైసీపీ ప్రభుత్వం బీసీలు ఎంత మోసం చేసిందో మీరు ఒక్కసారి ఆలోచించాలని కూడా మనవి చేస్తూ ఉన్నారు. ఇక్కడ బీసీలు ఎస్సీలు ఎక్కువగా నివసిస్తున్నారు. అటు ఎస్సీల్ని ఒక్క రూపాయి మరి ఒక్కరికి కూడా లోన్ ఇచ్చిన దాఖలాలు లేవు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ విధంగా ఎస్సీలను మోసం చేశాడు. మరి అది భారతదేశంలో ఎస్సీలకు ఏ విధంగా అయితే చట్టం ఉందో ఎస్సీ ఎస్టీ చట్టం, అదేవిధంగా బీసీలకు కూడా ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా ఆలోచించి భవిష్యత్తులో ఇంకెన్నో రోజులు లేదు, ఇంకా నాలుగు ఐదు రోజులు మాత్రమే ఉంది. మీరు చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వాన్ని బలపరచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నా. బీ రాజకీయాలకే ఆమె కొత్త. నేను గతంలో పార్లమెంట్ సభ్యుడిగా ఎమ్మెల్యేగా ఉన్న దానివల్ల చంద్రబాబు నాయుడు గారు నీ కుమార్తెని రాజకీయాల్లోకి తీసుకురా అని చెప్పానంటే డాక్టర్ ఉద్యోగానికి రాజీనామా చేయించి ఆమెను ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాం. మరి ఆమె ఈరోజు రాలేకపోయినా ఆమె తరపున మేమందరం ఓట్లు అందించేందుకు వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వంలో మేము ముందుకు వచ్చేసాం. మీరందరూ కూడా ఆలోచించి చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారు బలపరిచిన డాక్టర్ నెలవల విజయశ్రీని ఆశీర్వదించాలని, ఆమె గుర్తు సైకిల్కి ఒక ఓటు వేయాలని, అదేవిధంగా వరప్రసాద్ గారి గుర్తు కమలం, కమలానికి ఒక ఓటు, సైకిల్కి ఒక ఓటు, సైకిల్కి ఒక ఓటు, కమలానికి ఒక ఓటు, ఈ విధంగా రెండు ఓట్లు వేసి ఇద్దరు అభ్యర్థులను గెలిపించాలని చెప్పని కోరుకుంటూ.